హలో అండి, నమస్తే. నేను ఈరోజు మీకు jonna dosa ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ దోశని బరువు తగ్గాలనుకున్న వారు తింటే తొందరగా వెయిట్ లాస్ అవుతారు. ఇంకా చాలా హెల్దీ రెసిపీ. దీనిని పక్కా కొలతలతో చాలా పర్ఫెక్ట్గా చేసి చూపిస్తాను. కరెక్ట్ కొలతలు పాటిస్తేనే మనకు ఈ dosa ప్యాన్కి స్టిక్ అవ్వకుండా ఈజీగా వస్తుంది. ముందుగా ఒక గిన్నెను తీసుకొని ఇందులో త్రీ గ్లాసెస్ వరకు జొన్నలని వేసేసుకోవాలి. త్రీ గ్లాసెస్ జొన్నలకి ఒక గ్లాసు మినపప్పును వేసేసుకోవాలి. అంతే, మనము రైస్ని ఏమీ వేయకూడదు. ఇప్పుడు ఇందులో వాటర్ వేసేసుకొని ఒక టూ టైమ్స్ అయినా వాష్ చేసుకొని పెట్టేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ వరకు మెంతుల్ని వేసేసుకొని వాటర్ని వేసేసుకొని వీటిని నానబెట్టుకోవాలి. కనీసము ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ అయినా నానబెట్టేసుకోండి. ఇది నానిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. చూడండి, జొన్నలు మంచిగా నానిపోయాయి. ఇప్పుడు మనము వీటిని మిక్సీలో వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పెట్టేసుకోవడమే. ఒక మిక్సీ జార్ని తీసేసుకొని ఇందులో జొన్నల్ని వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసేసుకుంటూ మెత్తగా చేసేసుకోండి. మరీ లూజ్గా కాకుండా ఇలా కొద్దిగా బ్యాటర్ అనేది తిక్కుగా ఉండేలాగా చూసుకోండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని ఒక గిన్నెలో వేసేసుకొని ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకోవడమే. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోండి. మూత పెట్టేసుకొని ఈ దీనిని ఓవర్ నైట్ ఫర్మెంట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. చూడండి, మంచిగా ఫర్మెంట్ అయిపోయింది. ఇంకా మనకు సమ్మర్లో అయితే ఇంకా చాలా ఎక్కువగా అవుతుంది. వింటర్లో కూడా మంచిగా ఫర్మెంట్ అయిపోయింది. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసేసుకొని కలిపేసుకోండి. ఇందులో కొద్దిగా వాటర్ని వేస్తున్నాను. మరీ లూజుగా కాకుండా కొద్దిగా ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోండి. ఇలా ఉంటేనే మనకు ఈజీగా వేసేసుకోవచ్చు. ఇప్పుడు dosa ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ మంచిగా హీట్ అయిన తర్వాత ఒక రెండు గరిటెల బ్యాటర్ని వేసేసుకొని మనము దోశని వేసేసుకోవడమే. అంతే అండి. ఇలా వేసుకున్నప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని తర్వాత హై ఫ్లేమ్లోకి పెట్టేసుకోండి. ఇప్పుడు మంచిగా ఆయిల్ని వేసేసుకొని సైడ్కి ఒకసారి ఇలా రబ్ చేసేసుకోండి.
ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ దోశని మనము కాల్చుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా తిప్పుకొని కాల్చుకోవడమే. అంతేనండి, dosa రెడీ అయిపోయింది. చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. చూడండి, ఈ విధంగా కాలితే సరిపోతుంది. మనము ప్యాన్లోకి తీసేసుకోవడమే. ఇలా నేను పిండిని మొత్తాన్ని చేసేసుకొని పెట్టేసుకున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా ఈ jonna dosaని చేసేసుకోవచ్చు. దీనిని టమాటా చట్నీ, పల్లి చట్నీతో టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.